బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం. నీ కొడుకు నన్ను అబార్షన్ చేసుకోమంటున్నారు అని కావ్య అపర్ణతో చెప్పిందా? రాజు నిస్వరూపం గురించి అపర్ణతో కావ్య ఏం చెప్పింది లాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే రాజు కావ్యలు హాస్పిటల్ అయితే చేరుకుంటారు. ఆ తర్వాత రాజు డాక్టర్ని కలిసి కావ్యకు అబార్షన్ విషయం చెప్పలేదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దానికి డాక్టర్ నేను చెప్పి మానసికంగా సిద్ధం చేస్తాను అంటుంది రాజుతో. రాజు అడ్డుపడి, వద్దు డాక్టర్ వద్దు, మీరు కూడా చెప్పకండి, తనకు ఇలాంటి సమస్య ఉందని తెలిస్తే బిడ్డను చంపుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు అని బతిమలాడుతాడు. డాక్టర్ అయితే అందుకు ఒప్పుకోదు, ఎలాగైనా ఒప్పించైనా చేయాలి, అలా ఒప్పించకుండా చెప్పకుండా చేయకూడదు అని అయితే డాక్టర్ చెప్పడం జరుగుతుంది. చెప్పకుండా ఆపరేషన్ చేయడం ఇల్లీగల్, అమ్మాయికి తెలియకుండా అబార్షన్ చేస్తే రేపు ఆవిడ కోర్టుకు వెళ్తే నా ప్రాక్టీస్తో పాటు హాస్పిటల్ కూడా మూసుకోవాల్సి వస్తుంది, అంత పెద్ద రిస్క్ నేనైతే తీసుకోలేను అని తేల్చి చెప్పేస్తుంది. దాంతో రాజ్, ప్లీజ్ డాక్టర్, తనకు ఇప్పుడు నిజం తెలిస్తే నాకు ఉన్న ఒక్క ఆప్షన్ పోతుంది, ఎన్ని సమస్యలు వచ్చినా నేను చూసుకుంటాను, కావాలంటే మీకు మరో హాస్పిటల్ కూడా కట్టేస్తాను అని ప్రాధేయపడతాడు. దాంతో డాక్టర్ ఒప్పుకోకపోవడంతో అలా అనకండి, తనకు నిజం తెలిసేలోపే ఈ ఆపరేషన్ అయిపోవాలి, అబార్షన్ అయితే జరిగిపోవాలి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని రాజు వేడుకుంటాడు. సరిగ్గా అప్పుడే ఆ గదిలోకి వచ్చిన కావ్య ఆ మాటలన్నీ విని ఏడ్చేస్తుంది. కావ్యను చూసిన రాజు అయితే షాక్ అవుతాడు. ఎక్కడికి మీరు నన్ను తీసుకొచ్చింది, కడుపులో బిడ్డను చంపడానికా అని ఏడుస్తూ అడుగుతుంది. టెస్టులని చెప్పి నన్ను మోసం చేసి ఇక్కడ లెక్కలు మాట్లాడుతున్నారా, ఇంత దారుణంగా ఆలోచిస్తారా, మొన్నటి వరకు బాగా చూసుకొని ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నారు చెప్పండి అంటూ రాజు కాలర్ పట్టుకొని అయితే నిలదీస్తుంది కావ్య. రాజు అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అంటాడు. దాంతో నన్ను నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడైతే రాజు కావ్యను. కావ్య అయితే నేను నమ్ముతున్నాను అంటుంది. అదే నమ్మకంతో నేను చెప్పింది నువ్వు చెయ్యు, నీకు నెల తప్పలేదనుకుంటావో ఇంకేదైనా అనుకుంటావో కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అని రాజు అయితే అంటాడు కావ్యతో. దాంతో దానికి షాకైన కావ్య ఏడుస్తూ, ఎందుకు చేయాలి, మీ మాట నేను ఎందుకు వినాలి, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకోను, నా ప్రాబ్లం నా ప్రాణమైనా వదులుకుంటాను కానీ ఈ బిడ్డనైతే నేను చంపుకోను, ఏదైనా మార్చుకోవాలనుకుంటే మీ నిర్ణయమే మార్చుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెప్పానుగా డాక్టర్, తను ఒప్పుకోదు అని, తనను ఒప్పించడానికి నేను ఇప్పుడు ఒక యుద్ధమే చేయాలి అని రాజు కావ్య వెంట పడతాడు. దాంతో ఆటోలో ఇంటికి చేరుకున్న కావ్య హాల్లో అందరి ముందు అబార్షన్ విషయం అయితే చెప్పేస్తుంది. దాంతో ఇంకా అందరూ షాక్ అయిపోతారు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపాలనుకుంటున్నాడు మీ మనవడు అని కావ్య చెబుతుంది. కావ్య చెప్పింది నిజమా అని అంతా రాజునైతే నిలదీస్తారు. అవునమ్మా, నా బిడ్డను చంపడానికి హాస్పిటల్కి తీసుకెళ్ళాను, ఏంటిప్పుడు అని రాజు అంటాడు. అపర్ణ, అన్నీ బాగా జరుగుతున్నాయి అనుకుంటే ఇంతలో ఏం పురుగు పుట్టిందిరా అని అడుగుతుంది. సుభాష్ కూడా వచ్చి రాజుని తిడతాడు. అసలు దీనికి కారణం ఏంట్రా, బిడ్డను ఎందుకు చంపాలనుకుంటున్నా, బిడ్డ పుడితే నీకు వచ్చే నష్టం ఏంటి అని అపర్ణ అడుగుతుంది. కళావతి కడుపులో పెరుగుతున్న బిడ్డ నాది, వద్దండం గురించి ఎవరికీ చెప్పాల్సిన అవసరమైతే లేదు అని రాజు ఇంకా అనేస్తాడు. కానీ నాకు చెప్పాలి, నేను తల్లిని అని కావ్య సమాధానం కోసం అడుగుతుంది. నేను నీ భర్తను, నా మాట అంతే నీకు లెక్కలేదా అని రాజు అరుస్తాడు. దాన్ని కావ్య మాటకి మాట సమాధానం అయితే చెబుతుందనమాట. సో నీకంటే నేను ఎక్కువ మొండిదాన్ని, నువ్వు ఎందుకు బిడ్డను వద్దనుకుంటున్నావో మాకు చెప్పాలి, లేదంటే కావ్య కాదు మేము కూడా ఒప్పుకోం అని అపర్ణ అయితే అంటుంది. నేనెవరికి సమాధానం చెప్పాలనుకోవట్లేదు, నా కారణాలైతే నాకున్నాయి, నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వే సరైన నిర్ణయం తీసుకోవాలి. నేను అనుకుంటున్నట్లు రేపు నువ్వు హాస్పిటల్కి వచ్చి అబార్షన్ చేయించుకోవాలి అని రాజు కోపంగా వెళ్ళిపోతాడు. మరోవైపు రుద్రాణి లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. రాహుల్ వచ్చి అడిగితే పర్మనెంట్గా ఇంట్లోంచి వెళ్ళిపోదామనుకుంటున్నాను, రాజుగాడిచ్చే ట్విస్టులు తట్టుకోలేకపోతున్నాను అంటుంది. నిన్న సుభాష్ అన్నయ్య మీద అరిచాడు, ఈవేళ కావ్యతో అబార్షన్ అంటున్నాడు. నేను చేయాల్సిన పనులన్నీ వాడు చేస్తుంటే నా పాత్రకు ప్రాముఖ్యత ఇంకా లేనప్పుడు నేను ఇక్కడెందుకు, ఉత్సాహం చచ్చిపోయింది అని రుద్రాణి రాహుల్తో అంటుంది. నేను ఇంటి నుంచి వెళ్ళిపోతా అని ఇంకా చెప్పేస్తుంది. దానికి రాహుల్ వెళ్ళాల్సింది రాజు కావ్య, వాళ్ళ కారణం మనకు తెలియదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ముందు రాజును చెడ్డవాడిలా చూపిస్తే మనం మంచివాళ్ళలా కనిపిస్తాం, అప్పుడు మన ఆస్తిని చేజిక్కించుకోవచ్చు అని సలహా ఇస్తాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ అయితే ముగిసింది. అయితే రాజు అడిగినట్లు కావ్య అబార్షన్ ఒప్పుకుంటుందా లేదా, విషయాలన్నీ రాజు చెప్తాడా ఇంట్లో వాళ్ళకు, ఇంట్లో వాళ్ళు దానికి అప్పుడు రాజు నొప్పిస్తారా ఏంటనేది మీరు దాని గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.